Anybody wants? Shravan garu.
అందరికీ నమస్తే అండి. ఈరోజు చివరి కౌన్సిల్ సమావేశము. ఇక్కడ ఉన్నటువంటి గౌరవ మేయర్ గారికి, కమిషనర్ గారికి, మా ఫ్లోర్ లీడర్ శంకర్ యాదవ్ గారికి, ఎక్స్ అఫీషియో సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మేడం, మీరు ఇందాక చాలా బాగా మాట్లాడారు. మనం ఓవర్ the 5 years మనం చాలా విషయాలు fight, we disagreed for the only cause, for the sake of people. చాలా విషయాల్లో మనం ఫైట్ చేసినప్పటికీ కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక మంచి పరిపాలనను ప్రజలకి ఇచ్చామని మనస్ఫూర్తిగా నేను భావిస్తా ఉన్నాను. ఎస్, 5 ఏళ్లలో మనం ఎంత చేసినా కూడా చాలా ఎమోషన్స్ ని మనం బిల్డప్ చేసుకున్నాం. చాలా మంది కూడా బయటకు పోతే మీ అక్క మీ అక్క అని పిలుస్తారు, మీ అక్క ఏంది తిడుతుంది అంటారు. ఓ చిన్న బిట్ లాస్ట్ టైం శ్రవణ్ కూర్చో అంటే చాలు, అక్కడ బయట నాకు 1000 మంది చెప్తారు, మీ అక్కనే ఏంది కూర్చోమంటుంది అంటారు. అట్లా that kind of emotion we built up over the time, madam. So ఇంత ఎమోషన్స్ లో మనము మన అత్యంత ఆప్తులైనటువంటి అనేక మంది నలుగురు ఐదుగురిని, ముఖ్యంగా వంగ మధుసూదన్ రెడ్డి గారిని, అంటే ఆయన ఎప్పుడు కూడా చిరునవ్వుతో మన మధ్య ఉండి లాస్ట్ టైం కూడా మాట్లాడేటప్పుడు మా శ్రవణ్ మాట్లాడిన దాన్ని బట్టి అని ఆయన రిఫర్ చేస్తూ ఇది కరెక్ట్ అంటూ సపోర్ట్ చేసి మాట్లాడేటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని కోల్పోవడం, ఇటువంటి అనేకమైనటువంటి ఎమోషన్స్ ని మనం క్యారీ చేసి తీసుకెళ్తున్నాం మేడం. సరే, లాస్ట్ రోజు కాబట్టి మీరు కంప్లైంట్స్ అనుకోకుండా ఒక చిన్న ప్రతిపక్షం అంటే 10 రోజుల తర్వాత మళ్ళీ ప్రతిపక్షం కూడా ఉండదు కాబట్టి ఒక సజెషన్స్ కింద మా యొక్క అబ్జర్వేషన్స్ కింద ఇవి తీసుకోవాలని, సాధ్యమైనంత వరకు ప్రజలకి ఉపయోగపడే విధంగా వీటిని మలచాలని చెప్పి ప్రత్యేకంగా కోరుతూ ముఖ్యంగా కొన్ని విషయాలను మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నా మేడం. ఇప్పుడు అడిషనల్ కమిషనర్ గారు కొన్ని ఫిగర్స్ చదివారు. ఇవి టేబుల్ ఫార్మాట్ లోనే ఉన్నాయి మేడం, అది అందరం చదువుకోవాలి, ఎవిడెంట్. అది స్పెసిఫిక్ గా అడిషనల్ కమిషనర్ గారు లేదు చదవడం పెద్దగా ఉపయోగకరంగా ఏం లేదు. బేసికలీ ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఇంపార్టెంట్ గా ఉన్నవి ఏంటంటే ప్రజలకు ఉన్నటువంటి క్వశ్చన్స్ మా ద్వారా మీకు మీ ముందు పెడుతున్నవి ఏంటంటే, జిహెచ్ఎంసీని ఇప్పుడు మనం రీఆర్గనైజ్ చేసిన తర్వాత 3 కార్పొరేషన్స్ కింద చేస్తారు అని చెప్పి నగరంలో ఉన్నటువంటి ప్రతి పౌరులు కూడా భావిస్తా ఉన్నారు. మరి ఇప్పుడు మనం ఇయర్ మధ్యలో ఇప్పుడు ఆల్మోస్ట్ మన పాలక వర్గము క్లోజ్ అయ్యే టైంలో మనం ఒక సింగిల్ బడ్జెట్ ని మనం ప్రవేశపెడుతున్నాం. సో సింగిల్ బడ్జెట్ ని ప్రవేశపెట్టిన తర్వాత ఈ మధ్యలో ఒక నెల తర్వాతనో 2 నెలల తర్వాతనో మన పాలకవర్గం అయిపోయిన తర్వాత ఒకవేళ 3 కార్పొరేషన్ల కింద అనౌన్స్ అయితే మరి ఈ బడ్జెట్ ని ఏ విధంగా రీఆర్గనైజ్ చేస్తారు, అంటే ఎట్లా రీస్ట్రక్చర్ చేస్తారు అనేది ఒక క్వశ్చన్. రెండు, 27 యుఎల్బిస్ ఛాలెంజెస్ బుక్ లో కూడా మెన్షన్ చేశారు సార్. యాక్చువల్లీ అంటే challenges they faced while preparing the budget. దాంట్లో yes absolutely 27 new urban local bodies ని మనము దీంట్లో తీసుకోవడం అనేది పెద్ద ఛాలెంజ్. కానీ ఈ బుక్ లో అసలు బడ్జెట్ బుక్ లో మేడం, లాస్ట్ టైం బుక్ కి మీ బుక్ చూపిస్తాను. లాస్ట్ టైం బుక్ ఇప్పుడు 2 తెచ్చాను నేను, ఇంకా చాలా ఉండి అన్ని తెద్దాం అనుకున్నా కానీ మోయలేక తీసుకురాలేదు. ఈ చాలా అంశాలు డైరెక్ట్ మిస్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ యూసిడి, లేకపోతే మనకి వెటర్నరీ డిపార్ట్మెంట్ సంబంధించి అసలు మర్చేసామా, అసలు ఉందా లేదా తీసేసామా, లేకపోతే ఎస్డబ్ల్యూఎం కానీ స్ట్రీట్ లైట్కి సంబంధించిన సపరేట్ సెక్షన్స్ ఉండేవి బుక్ వైజ్, ఆ సెక్షన్స్ ని ఎత్తేసారు పేజీలు. అదేవిధంగా కొన్ని పేజీలు హెచ్సిటికి సంబంధించి, హెచ్సిటి నాలాస్కి సంబంధించి allocations including figures as it is figures తో సహా కాపీ పేస్ట్ చేసేసారు. అంటే పాత బుక్ లో ఏ పేజీలు ఉన్నాయో ఫిగర్స్ తో సహా, అంకెలతో సహా, నెంబర్ ఆఫ్ శాంక్షన్స్ తో సహా as it is copy paste ఆ పేజీలు తీసుకొచ్చి ఈ పేజీలో పెట్టేశారు అంతే. అయితే అంతేకాకుండా ఇప్పుడు ఈ బడ్జెట్ గురించి ఒకటి మనము అనుకున్నాం బేసికలీ. ఇంకోటి దీంట్లో మేడం ఒక మీరు అవకాశం ఇస్తే ఎక్కువ పేజెస్ కూడా లేవు మేడం, లాస్ట్ లో టేబుల్ ఫార్మాట్స్ వదిలి ఒక్కొక్క పేజ్ లో చిన్న చిన్న విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా. ఇది అందరి తరఫున నేను తీసుకొస్తా కాబట్టి ఒక్కసారి మీరు నోట్ చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. బేసికలీ దీంట్లో మీరు రిజల్యూషన్స్ ఇచ్చారు సరే, దీని రిజల్యూషన్స్ లో page number standing committee resolutions ఇచ్చారు, స్టాండింగ్ కమిటీలో ఏం చర్చ జరిగింది ఆ రిజల్యూషన్ ఏమి మాకు ఇక్కడ ఇవ్వలేరు, సో కాబట్టి నేను అది స్కిప్ చేస్తున్నా. దాంట్లో ఓన్లీ అంకె మాత్రమే ఇచ్చారు, 11010 ఇది ఒక ఫిగర్ మాత్రమే ఇచ్చారు. దాని రిజల్యూషన్ కాపీస్ ని మాకు ఇంప్లిమెంట్ చేయలేదు. కానీ సెకండ్ పేజ్ లో ఇచ్చిన పేజ్ వైజ్ తీస్తున్నా sir. Second resolution of the corporation dated 2/25/11/25లో 2 కోట్ల రూపాయల బడ్జెట్ ని మనము శాంక్షన్ చేస్తున్నామని ఒకటి కార్పొరేటర్ గారు డైరెక్ట్ గా, ఒకటి మనం కన్సర్న్ మినిస్టర్ గారితో అన్నారు. 1 క్రోర్ ఇచ్చారు, చాలా thanks madam మీ అందరు కూడా. కానీ ఇంకో కోటి రూపాయల సమయం తక్కువ ఉంది కాబట్టి మేము అక్కడ ఇన్ఛార్జ్లకు కూడా ఇచ్చున్నాము, అది మీ వరకు వచ్చాయో లేవో మాకు తెలియదు. ఇప్పుడు కూడా కార్పొరేటర్లకు ఒక్కొక్క కోటి రూపాయలు కూడా ఇస్తే ఈ 10 రోజుల్లో కూడా ఇనాగ్రేషన్స్ చేసుకుంటారు, సాధ్యమైనంత ఇంపార్టెంట్ పనులు కూడా చేసుకుంటారు. అదొకటి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ముఖ్యంగా ఇంకో పేజీకి మనం మేడిగా తీసుకొస్తాం మేడం. ఇంకో డైరెక్ట్ గా పేజ్ నెంబర్ ఫైనాన్షియల్ ఓవర్వ్యూలో, financial page number 2 sir, financial ఓవర్వ్యూలో మనం తీసుకుంటే అక్కడ నాకు కొన్ని విషయాలు నాకు ఇక్కడ అర్థం కాలేదు sir. GHMC major revenue source are property tax and building tax, correct, fine. Property tax are unchanged for the last 20 years, is it true? 20 సంవత్సరాలుగా ప్రాపర్టీ ట్యాక్స్ జిహెచ్ఎంసీలో పెరగలేదా? మీరు చెప్పండి. ఇది భాగ్యనగర్ ప్రజలు యాక్సెప్ట్ చేసేటువంటి ఫ్యాక్టేనా? 20 సంవత్సరాల్లో 100 రూపాయల ట్యాక్స్ 1000 దాదాపు 10,000 రూపాయల వరకు పోయింది. అది పెరగాలి, ప్రాపర్టీ ట్యాక్స్ పెరిగితేనే మనకి ఇస్తుంది, కానీ ప్రపోర్షనేట్ గా పెరగాలి, అభివృద్ధికి ప్రపోర్షనేట్ గా. కానీ అసలు మేము ట్యాక్స్లే పెంచలేము 20 సంవత్సరాలు అనడం పూర్తిగా సత్యదూరమైనటువంటి విషయము ఒకటి. అదేవిధంగా మీరు ప్రొజెక్షన్స్ చేశారు సార్, యుఎల్బి స్కీమ్. అసలు జనరల్ గా పాత బుక్స్ లో మనకి అసలు మన అసెట్స్ ఏంటి, మన లైబిలిటీస్ ఏంటి, మన ఆదాయం ఏంటి, మన ఖర్చులు ఏంటి, ఈ టేబుల్ ఫార్మేట్ ఇచ్చేవాడు. బేసికలీ ఫైనాన్షియల్ ఓవర్ స్టేటస్ ఈ టేబుల్ ఫార్మేట్ ఈ బుక్ లో మిస్ అయిపోయింది. అంటే మనం అప్పులు తీసుకొచ్చుంటే బారోయింగ్స్ ఎక్కడ అప్పులు తీసుకొచ్చాము, ఏ ట్రాంచెస్ లో తీసుకొచ్చాము, ఎంత ఇంట్రెస్ట్ రేట్ తీసుకొచ్చాము, ఎక్కడ ఖర్చు పెడుతున్నాము, ఈ డేటాని మనం ప్రతిసారి కూడా బడ్జెట్ బుక్ లో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈసారి అది మిస్ అయిపోయింది కంప్లీట్ గా. ఎందుకంటే దీంట్లో అప్పులు చూపించారు కరెక్ట్, ఎస్ అప్పులు సరే ఇల్లు నడపడం కోసం అప్పులు అనేది అవసరం కాబట్టి అప్పులు తీసుకోవడంలో మనకు అభ్యంతరం లేదు. కానీ ప్రపోర్షనేట్ గా మనకి ఎంతవరకు అవసరం, ఏ వడ్డీ స్థాయిలో తీసుకురావాలి, అసలు మనకు వస్తున్నటువంటి ఆదాయాలు ఎంతవరకు మనం దాన్ని చూసుకుని అవి తెచ్చుకున్న తర్వాత మనకు కావాల్సిన అప్పులు చేసుకుంటే అభ్యంతరం లేదు. కానీ కంప్లీట్ గా ఆ డేటానే మిస్ చేయడం జరిగింది కంప్లీట్ గా. ఇంకోటి యుఎల్బీస్ మీరు ఏవైతే ప్రొజెక్షన్స్ ఇచ్చారో సార్, వాళ్ళు గత సంవత్సరం అంటే వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఖర్చు పెడుతున్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ ఖర్చులకు మించి మన ఖర్చులు దీంట్లో చూపించాం. వాళ్ళకు వచ్చేటువంటి ఆదాయం ప్రతి సంవత్సరం వాళ్ళు ఎంత చూపించుకుంటున్నారో దానికన్నా 400 కోట్ల రూపాయలు మనకు తక్కువ వస్తున్నాయి. మనం గ్రేటర్ లో మర్జ్ అయిన తర్వాత ప్రాపర్టీ ట్యాక్స్ నేషనల్ గా GHMC స్టాండర్డ్స్ లో ఉంటాయి కాబట్టి వాళ్ళ ఆదాయం కూడా పెరిగి మనకు కూడా ఆదాయం పెరగాలి కదా. ఆ ఆదాయాన్ని మీరు ఫిగర్ ఆ టేబుల్లో మీకు ఫర్దర్ గా చూపిస్తాను, కానీ ఆదాయాన్ని కూడా తగ్గి చూపించడం జరిగింది. ప్రొజెక్షన్స్ చేసినప్పుడు కూడా మేడం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను మొన్న నడుచుకుంటూ వెళ్తుంటే పక్కన ఒక ఎలక్ట్రికల్ షాప్ మా ఫ్రెండ్ ఉన్నాడు మేడం, చూస్తూ అన్నాక నీకు ఫోటో పంపించా చూసావా అన్నాడు. చూడలేదు ఏంటి అన్న. నువ్వు పాదయాత్ర చేస్తుంటే పక్కన Modi గారు నీ మీద చెయ్యేసినట్టుగా ఒక ఫోటో ఏలో క్రియేట్ చేసినా అన్నాడు. అంటే ఒక ఎలక్ట్రికల్ షాప్ లో ఒక వ్యక్తి పైన ఇంత ఇంపాక్ట్ చూపిస్తుంటే మనము ఇంత డేటా మన దగ్గర ఎన్ని ఖర్చులు అవుతున్నాయి, ఏ విధంగా అవుతున్నాయి తెలుసు. మనం జిఐఎస్ సర్వే చేసాం. జిఐఎస్ సర్వే చేసి మన ఆస్తులు ఎన్ని, మనకి ఎక్కడ రోడ్లు ఉన్నాయి, ఏ ఉన్నాయి, పార్కులు అన్ని లెక్క కట్టాం. మరి మనం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని డేటా ఇంటెలిజెన్స్ ని యూజ్ చేసి ఈ ప్రొజెక్షన్స్ ని మనం ఎందుకు క్యాల్కులేట్ చేయలేము ప్రాపర్ గా? మీరు చూడండి ఫిగర్స్ నేను ఫర్దర్ గా చూపిస్తా. ఎక్కడ కూడా మనం టెక్నాలజీని వాడలే. We are in AI era. మనం ఆ టెక్నాలజీని కూడా ఎక్కడ ప్రొజెక్షన్స్ వాడడానికి, దాన్ని ప్రాపర్ గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్యాల్కులేట్ చేయడానికి మనం ఎక్కడ కూడా వాడినటువంటి మనకు కనబడతలేదు. అదే పేజ్ నెంబర్ 2 లాస్ట్ లో మీరు మెన్షన్ చేస్తున్నారు. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ గ్రాంట్స్ కూడా సార్ 2654 మీరు హెచ్సిటి లాస్ట్ లో మళ్ళీ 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 ఆ పేజ్లోకి వచ్చినప్పుడు చెబుతాను. కానీ లాస్ట్ టైం మీకు ఏవైతే ఫండ్స్ మీరు హెచ్సిటికి స్టేట్ గవర్నమెంట్ శాంక్షన్స్ ఇచ్చింది, ఏవైతే డబ్బులు ఇచ్చాయని చెప్పారో ఆ డబ్బులే యాజ్ it is numbers ఇచ్చారు తప్ప మరి ఎక్స్ట్రా అవి కాకుండా మనకి ఎన్ని డబ్బులు వస్తున్నాయి జిహెచ్ఎంసీకి హెచ్సిటి కింద మనం చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఈ పనులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ కి సంబంధించినటువంటి డబ్బులు మనకి రావాల్సి ఉన్నాయో ఆ డబ్బులు ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ ఎక్కడ కూడా మీరు టేబ్లెట్ ఫార్మేట్ లో ప్రాపర్ గా ఇవ్వలేదు సార్ యాక్చువల్లీ. నెక్స్ట్ మీరు ఇంకా పేజ్ నెంబర్ ఛాలెంజెస్ లో మీరు చెప్పారు సార్, కరెక్ట్, ఎస్. సరే బడ్జెట్స్ ఇప్పుడు ఇక్కడ మీరు థర్డ్ సెక్షన్ లో చూస్తే sir actually page number 6 challenges in budget preparation లో సరే యాన్యువల్ రెంటల్ వాల్యూ బేస్ చేసుకొని మేము ట్యాక్స్ ప్రిపేర్ చేస్తున్నాం, అసెస్మెంట్ చేస్తున్నాం. Okay, head of accounts budget codes కింద యుఎల్బీస్ లో ఉన్నటువంటి head of account budget codes ఏవైతే ఉంటాయో ఆ బడ్జెట్ కోడ్స్ GHMC లో ఉన్నటువంటి బడ్జెట్ కోడ్స్ రెండు డిఫరెంట్ ఉండడం వల్ల మేము ఛాలెంజెస్ ఫేస్ చేశాము. కాబట్టి అక్కడ మాకు కొంచెం ఛాలెంజ్ ఏంది అన్నారు. ఎస్ కరెక్ట్. ఈ ప్రాబ్లము స్టిల్ ఈఆర్పీలో మన దగ్గర ప్రాబ్లం ఉంది సార్. నేను ఎందుకంటే నిన్న మొన్న కూడా కొన్ని బడ్జెట్స్ దగ్గర బడ్జెట్ మన శాంక్షన్స్ బడ్జెట్ వేయడానికి చూసినప్పుడు మన ఈఆర్పీలో ఈ అకౌంట్స్ అంటే హెడ్ ఆఫ్ అకౌంట్స్ కింద బడ్జెట్ ట్యాక్స్ అంటారు మనం సాఫ్ట్వేర్ టెర్మినాలజీలో మనం వాడితే ఆ ట్యాక్స్ ప్రాపర్ గా రిఫ్లెక్ట్ కాలే. మనం ఈఆర్పికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం సార్. కొన్ని వేల కోట్ల రూపాయలు ఇదే బడ్జెట్ లో మనం ప్రతిసారి శాంక్షన్ చేసి వాళ్ళకి రెన్యూ చేస్తున్నాము. అయినప్పటికీ కూడా పదే పదే చిన్న చిన్న ట్యాగులు కనపడకపోవడము, లేకపోతే ఈ ఆఫీస్ పని చేయకపోవడము, ఈ ఆఫీస్ పని చేయకపోవడం వల్ల 4-4 రోజులు 3-3 రోజులు పని లేకపోవడం అనేది ఇంకా కరెక్ట్ కాదు. దాన్ని ఒక్కసారి మీరు సమీక్షించి మనం అంత డబ్బులు పే చేస్తున్నప్పుడు మనం ఎందుకు ఊరుకోవాలి సార్? అది ఒకసారి మీరు సమీక్షించాలని చెప్పి నా రిక్వెస్ట్. అదేవిధంగా ఇక ముఖ్యంగా ఇక్కడ ఇంకోటి మెన్షన్ చేశారు, as per the reports of erstwhile ULB, several ULBs have taken advantages loans from the Telangana State Urban Development Corporation and the status of outstanding loan and repayment structure is yet to be understood. అంటే 27 ULBs ని మనం మర్చి చేసేసాం, అఫీషియల్ ప్రాసెస్ చేసేసాం. కానీ వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళు తీసుకున్నటువంటి అప్పులు ఏ ఉన్నాయి అనేది మనకి ఇప్పుడు క్లారిటీ లేదా, వాళ్ళ ఆదాయం ఎంతో మనకి క్లారిటీ లేదు, వాళ్ళ ఖర్చులు ఎంతో మనకి ఐడియా లేదు. ఇప్పుడు మనం ఇంట్లో మన అన్న మన ఇంట్లో కోడలు తీసుకొస్తున్నాం అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్. కొత్త కోడలు వచ్చినప్పుడు కోడలు కావాల్సిన బాధ్యతలు కూడా మనదే కదా, మనమే చూసుకుందాం, తప్పేం లేదు, ఇబ్బంది. కానీ ఇక్కడ డబ్బులు అక్కడ పోతున్నాయా, అక్కడ డబ్బులు ఇక్కడ పోతున్నాయా, మరి ఆదాయాలు అనేది కంప్లీట్ గా రావాలి, మనం చూసుకోవాలనేది మనం చూసుకోవాలి కదా సార్ కంప్లీట్ గా. అది మిస్ అవుతుంది సార్. ఈ కంప్లీట్ గా మీరు దయచేసి వాళ్ళకి ఎన్ని అప్పులు ఉన్నాయి, UL 29 merged ULBs కి టోటల్ గా అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది, వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ రేట్ పే చేస్తున్నారు, ఎంత ట్రాంచెస్ లో ఎంతెంత ఇంట్రెస్ట్ రేట్ పే చేస్తున్నారు, వాళ్ళ నుంచి ఇన్కమ్ ఎంత, ఇది ఒక క్లారిటీ ఫిగర్ ఇవ్వాలని చెప్పి నా హంబల్ రిక్వెస్ట్ సార్. ఒకటి ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కూడా మీరు రాశారు sir. Next, the salaries, pensions, terminal benefits of the erstwhile ULBs are being withdrawn from the consolidated fund of the state, unlike in GHMC where they are drawn from the GHMC general budget. చాలా ఇంపార్టెంట్, మన అందరం కూడా వినాలి. ఇప్పుడు ఈ 29 ULBs కి సంబంధించి మేడం, మనం ఈ వీళ్ళ వాళ్ళ శాలరీస్ ఇవన్నీ కూడా ఒక స్టేట్ గవర్నమెంట్ ఫండ్ నుంచి విత్డ్రా చేస్తున్నారు. ఎంప్లాయీస్ కూడా స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉన్నట్టున్నారు, బహుశా వాళ్ళకి కావాల్సిన చోట ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు, చాలా బాగుంది, కరెక్టే. కానీ GHMC సంబంధించి GHMC జనరల్ బడ్జెట్ లోంచి మనం తీస్తున్నాం. అంటే ఏదో ఒక ప్రొసీజర్ మనం అడాప్ట్ చేయాలి కదా. ఇప్పుడు మనం కూడా ఎందుకు మన దాంట్లో చేయాలి? ఇప్పుడు నేనేమన్నా అంటే మనం ఎలాగో ఒక 650 స్క్వేర్ కిలోమీటర్లను 2000 స్క్వేర్ కిలోమీటర్ల కింద మార్చాం. ఎంప్లాయీస్ కూడా మారుతున్నారు. మారుతున్నప్పుడు అనేక మంది మన దగ్గర మీరే ఈ బుక్ లో ఇచ్చారు, 200 వేకెన్సీస్ వస్తున్నాయి. వాళ్ళకి కావాల్సినటువంటి టీఏ, డిఏలు, జీతభత్యాలు అన్ని కూడా, పెన్షన్లు కూడా మేము దీంట్లో అకామిడేట్ చేయాలి కాబట్టి బడ్జెట్ లో ప్రొవిజన్ పెట్టామని చెప్పి వెనక టేబుల్లో రాశారు. మరి అలాంటప్పుడు సార్ నా హంబల్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఉద్యోగులందరినీ కూడా GHMC అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి తీసుకురండి. వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ జనరల్ వాళ్ళ ఫండ్ లోంచే వాళ్ళకు జీతాలను చెల్లించండి. అదే విధంగా ఏవైతే 200 న్యూ వేకెన్సీస్ మీరు ఉన్నాయన్నారో దాంతో పాటు ఇతర వేకెన్సీస్ కూడా గుర్తు చేసి మన దగ్గర ఉన్నటువంటి సీనియర్ ఒక్కొక్కరు 20-20 సంవత్సరాలు పనిచేస్తున్నారు సార్. అది శానిటేషన్ కానివ్వండి, లేకపోతే ఎంటమాలజీ కానివ్వండి, లేదా ఇంజనీరింగ్ లో కానీ, వర్క్ ఇన్స్పెక్టర్లు కానివ్వండి. పాపం వర్క్ ఇన్స్పెక్టర్ లేకుండా రోడ్లు కావు కదండి, మీరు ఆలోచించండి. తెల్లారు లేస్తే సండే రోజు కూడా వాళ్ళు వచ్చేటువంటి పని చేస్తారు.
క్లీన్ చేసే వాళ్ళు కూడా పనిచేస్తారు. వీళ్ళందరికీ కూడా మనం న్యాయం చేయాలి. 20 సంవత్సరాలు కూడా పనిచేసి వాళ్ళు అదే జీతానికి 10,000 రూపాయలు 10,000 రూపాయల జీతానికి వాళ్ళు ఇంకా కూడా ఉండడం కరెక్ట్ కాదు. ఈ రోజు మనకు సమయం వచ్చింది, 200 వేకెన్సీస్ ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంలో మనం పెరుగుతున్నటువంటి సందర్భంలో వాళ్ళని కూడా పెంచాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి వీళ్ళందరి జీతభత్యాలను కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి తీసుకురండి. వీళ్ళందరినీ కూడా ఒకటే సమాన హోదా సమాన వేతనం కింద అందరినీ కూడా పర్మనెంట్ చేసి సీనియారిటీ లెవెల్ ప్రకారం పర్మనెంట్ చేసి వాళ్ళని కూడా తీసుకోవాలని ఎలాగో ప్రొవిజన్ పెట్టారు. కాబట్టి దాన్ని మీరు దయచేసి కన్సిడర్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను సార్. ఇంకా మీ టేబుల్ ఆ నెక్స్ట్ పేజ్ లో వస్తే బడ్జెట్ క్లాసిఫికేషన్స్ లో రెంటల్ ఇన్కమ్ ఫ్రమ్ మున్సిపాలిటీస్ అని ఇచ్చారు సార్. కానీ వెనక టేబుల్లో మీరు చూడండి సార్, వెనక టేబుల్లో వస్తే చూడండి సార్, వెనక టేబుల్లో వస్తే sir page number 21 budget income, page number budget 21 budget income లో మీరు ఇక్కడ ట్యాక్స్ రెవెన్యూస్ పెరిగాయని చెప్పారు, 225 ఫైన్, ఓకే అది సరే. అక్కడ ఇంక స్లైట్ ఇంక్రీజ్ ఉంది కాబట్టి స్లైట్ ఇంక్రీజ్ మీరు కింద న్యూలీ మర్జ్డ్ ఏరియా సపరేట్ ఇచ్చారు కాబట్టి I'm assuming the figures which have given on the top is only for the GHMC area, right? So మీది ఉన్నది సార్ స్లైట్ ఇంక్రీజ్ ఉంది ఫైన్, కానీ ఇక్కడ town planning fees sir as it is ఉంది. యాజ్ అంటే మనకు ఆల్రెడీ 1200 కోట్లు బడ్జెట్ ఎస్టిమేట్లు ఉంటే లాస్ట్ టైం రివైజ్డ్ లో మనం దాన్ని తగ్గించాం, ఇప్పుడు మళ్ళీ దాన్ని 1200కే పెట్టాం సార్. ఇది మన మేజర్ రెవెన్యూ సోర్స్ సార్. మేము బయట వింటున్నటువంటి వార్తలు ఏంటంటే జిహెచ్ఎంసి పరిధిలో దాదాపుగా 10 ఫ్లోర్ల పైన ఉన్నటువంటి ప్రతి బిల్డర్లు వాళ్ళ ఇంపాక్ట్ ఫీజులు కానివ్వండి, వాళ్ళ పర్మిషన్ ఫీజు కానివ్వండి, కంప్లీట్ గా హెచ్ఎండిఏ త్రూ మాత్రమే పర్మిషన్స్ ఇచ్చేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఫైల్ క్రియేట్ చేసి పెట్టారనేది మాకు ఉన్నటువంటి సమాచారం. ఒకవేళ అదే కనుక జరిగితే మేజర్ రెవెన్యూ జిహెచ్ఎంసీకి వచ్చేటువంటి మేజర్ ఆదాయాన్ని మనం కోల్పోతాం సార్. ఖచ్చితంగా జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి పర్మిషన్స్ కి సంబంధించినటువంటి డబ్బులు పూర్తిగా మనకి, ఎందుకంటే మన ప్రజాస్వామ్య వ్యవస్థలో లోకల్ బాడీస్ పట్టుకొమ్మలు గుండకాయలు లాంటివి కాబట్టి మన రెవెన్యూ మనకే రావాల్సిన అవసరం ఉంది సార్. మన రెవెన్యూ పోతే మనం పూర్తిగా కుదేలైపోతాం. ఆల్రెడీ మనం మన ఏరియానే సూపర్ సీడ్ చేస్తూ హైడ్రా డీసిల్టింగ్ చేస్తామంటున్నారు హెచ్ఎండిఏ వాళ్ళు. సార్ మన భూములే హెచ్ఎండిఏ వాళ్ళు అమ్ముతున్నారు, మనకేమైనా షేర్ ఇస్తున్నారా? మన భూములు హెచ్ఎండిఏ వాళ్ళు అమ్ముతున్నారు, మనకి షేర్ ఇస్తలేరు. మన పనులే వాళ్ళు చేస్తామని చెప్తున్నారు, కానీ మన ట్యాక్సులు మనకు వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా వాళ్ళే కొట్టుకుపోతే మనం ఏం తిని బతకాలి? మన జిహెచ్ఎంసీ ప్రజలు ఏం తిని బతకాలి? ఇది చాలా అభ్యంతరకరమైన విషయం. ఖచ్చితంగా జిహెచ్ఎంసీలో అది ఎన్ని ఫ్లోర్, ఒక ఫ్లోర్ కానివ్వండి, 10 ఫ్లోర్ కానివ్వండి, 100 ఫ్లోర్లు కానివ్వండి, జిహెచ్ఎంసీ కట్టేటువంటి ప్రతి బిల్డింగ్ కి ప్రతి రూపాయి కూడా భాగ్యనగర్ బిడ్డలకే చెందాల్సిన అవసరం ఉంది. అది హైదరాబాద్ కార్పొరేషన్ కి మాత్రం, జిహెచ్ఎంసీకి మాత్రమే రావాల్సిన అవసరం ఉంది సార్. ఇది ఖచ్చితంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ టేబుల్లో మీరు కింద rental income from municipal properties అని రాశారు sir. By mistake printing mistake అని అనుకుంటున్నా, ఎందుకంటే న్యూ మెర్జ్డ్ యూఎల్బీస్ మీరు కింద రాసినప్పుడు మీద rental income from the GHMC properties అని రావాల్సింది. So I'm assuming it is GHMC properties. కానీ తరతరాలు తరాలు గడుస్తున్నప్పటికి కూడా 10-10 కోట్ల రూపాయలే ఉంటాయి సార్. మన రెంట్లు పెరుగుతున్నాయి, మన జీవన ప్రమాణాలు మారుతున్నాయి, కానీ మనకున్న ఆస్తులకు మాత్రం విలువలు పెరుగుతలేదు. అవే రెంట్లు మనం పెడతా ఉన్నాం. దయచేసి ఇది ఒక మన ఆదాయ మార్గం, ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి మనకున్నటువంటి అవకాశం. ఈ అవకాశాన్ని మీరు మార్చుకొని కొంతమంది కబంధ హస్తాల్లో మాత్రమే మన ప్రాపర్టీస్ ఉండకుండా దాన్ని జెన్యున్ గా వ్యాపారం చేసుకున్న మహిళలకు, దళితులకు, బీసీ వర్గాలకు ప్రతి ఒక్కరు కూడా కేటాయించి దానికి సరైన రెంట్ వసూలు చేసి వాళ్ళ వ్యాపారం బాగుండేట్టుగా మన ఆదాయం కూడా బాగుండేటట్టుగా చూడాలని చెప్పి నా విజ్ఞప్తి. దాన్ని పెంచాల్సిన బాధ్యత మన అందరు కూడా ఉంది సార్ యాక్చువల్లీ. అట్లనే అసైన్డ్ రెవెన్యూ సార్, what is the magic behind the assigned revenue sir? దీంట్లో మీరు అన్నారు యాక్చువల్లీ 10.10 crores budget estimates లో లాస్ట్ ఇయర్ ఇచ్చారు సార్. దాని రివైజ్ బడ్జెట్ ఎస్టిమేట్స్ లో 81.40 చూపించారు sir. That is 4 times increase suddenly. 330 కోట్ల రూపాయలు, 4 రెట్లు ఒకేసారి పెంచేశారు. మరి అసైన్ రెవెన్యూస్ లో ఇంత సడన్ షార్ప్ ఇంక్రీజ్ కి కారణం ఏంటో మీరు చెప్పాలని చెప్పి నేను కోరుతున్నా సార్. అట్లాగే ఇన్కమ్ ఫ్రమ్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మనకి 28 కోట్లు, 27.25 కోట్ల నుంచి వచ్చేది 24.10 కోట్లకి చూపించింది, డైరెక్ట్ గా 4 కోట్లకు పడేశారు. అంటే మన ఇన్వెస్ట్మెంట్స్ మనం విత్డ్రా చేసుకున్నామా, లేకపోతే మరి దానికి ఏమైనా బ్యాంకులు ఇంట్రెస్ట్లు తగ్గించాయా, లేకపోతే ఇంకా ఆ డబ్బులు ఎక్కడ పోతున్నాయి అనేది మనం ఒక్కసారి చూడాల్సిన అవసరం ఉంది సార్. దానిపైన కూడా మీరు క్లారిటీ ఇవ్వాలని కోరుతున్నా సార్. అదే నెక్స్ట్ పేజ్ లో పేజ్ నెంబర్ 22 క్యాపిటల్ ఇన్కమ్ లో సార్, ఈ స్టేట్ గవర్నమెంట్ గ్రాంట్స్ కూడా ఇక్కడ మనకి రాశారు. ఇక రాశారు కానీ ఈ 2672 ఫిగర్ అంటే 3000 కోట్ల రూపాయలు లాస్ట్ టైం వస్తాయని మనం ఆశించినాం, కానీ మనకు వచ్చింది 2672 కోట్లు మాత్రమే అన్నారు. తర్వాత ఈసారి 3100 కోట్ల రూపాయలు మనకు వస్తాయని చెప్పి మీరు అంటున్నారు. సంతోషం, రావాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం సార్. కాకపోతే మరి ఈ డబ్బులు ఏంటి? ఈ డబ్బులు మనకి రెవెన్యూ ట్యాక్స్ రూపేణా మనకి అప్పుడు పీడీ అకౌంట్ లో వేసిన డబ్బులా, లేకపోతే మరి హెచ్సిటి కింద మనకు చేస్తున్నటువంటి పనులకు ఇస్తున్నటువంటి క్యాపిటల్ గ్రాంట్సా, లేక మనకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కింద ఇప్పుడు మనకి ఇస్తున్నటువంటి డబ్బులా? ఈ డబ్బులు అనేది మనకి క్లారిటీ లేదు సార్. అదే అప్పులు కూడా మీరు కింద లైన్ లో చూస్తే అప్పులు కూడా 700 కోట్ల నుంచి 883.14 కోట్లు అన్నారు, మళ్ళీ 800 కోట్ల రూపాయలు చెప్పారు. కానీ అట్ the same time మీరు వెనక ఇంకో టేబుల్లో చూస్తే డెప్త్ సర్వీసింగ్ అంటే the interest we are paying is increased sir. I will come to that point sir actually. కానీ ఇదే టేబుల్లో కింద న్యూలీ మర్జ్డ్ ఏరియాస్ లో బడ్జెట్ ఎస్టిమేట్స్ లో మనకి 585 కోట్ల రూపాయల 53 లక్షల రూపాయలను మనము క్యాపిటల్ ఇన్కమ్ కింద చూపించాము. కానీ రివైజ్డ్ బడ్జెట్ ఎస్టిమేట్స్ లో 400 కోట్లు అన్నారు. అంటే బహుశా ఇయర్ మర్జ్ అయింది కాబట్టి మీరు అదే ఫిగర్ ఇచ్చినట్టున్నారు. ఆ పక్కన కూడా 400 అంటే తగ్గడానికి గల కారణం ఏంది అంటే దాదాపు 200 కోట్ల రూపాయలు మనకి ఈ న్యూలీ మర్జ్డ్ ఏరియాస్ నుంచి రావాల్సినటువంటి క్యాపిటల్ ఇన్కమ్ ఎందువల్ల తగ్గుతుంది? ఇది కొంత క్లారిఫికేషన్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం సార్.
అదేవిధంగా ఎక్స్పెండిచర్ లో కూడా సార్, ముఖ్యంగా మనము చాలా నేను పెద్ద పెద్ద కోరికలు ఏం కోరుతలేదు సార్, స్ట్రీట్ లైట్లు కోరుతున్నా సార్. స్ట్రీట్ లైట్ అది ఏం సార్ అసలు నాకు ఇక్కడ మీరు ఇచ్చారు మెయింటెనెన్స్ లో 158 కోట్ల రూపాయలు మేము బడ్జెట్ ఎస్టిమేట్లు వేసాం, 141 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టాం. స్ట్రీట్ లైట్లు లేవు అని ప్రతిసారి ప్రతి కార్పొరేటర్ పార్టీలకు అతీతంగా మొత్తుకుంటున్నప్పటికీ కూడా ఎందుకు మనం తక్కువ ఖర్చు పెట్టినాం? డబ్బులు మన దగ్గర బడ్జెట్ అలొకేషన్ కూడా పోయిన సంవత్సరం ఎందుకు తక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చింది? అదేవిధంగా ఈ సంవత్సరం మళ్ళీ తగ్గించినాం, ఆ 158 ని కూడా 151 పెట్టినాం. అంటే ఇప్పుడు ఏంటి, మన లైట్లు మనము న్యూలీ మర్జ్డ్ యుఎల్బీస్ నుంచి లైట్లు తీసుకొచ్చి మనం ఇక్కడ పెట్టుకుంటామా, లేకపోతే మన లైట్లను తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తామా, లేకపోతే పగలు వాళ్ళకి రాత్రికి మనము షేరింగ్ మోడ్ లో ఏమైనా స్ట్రీట్ లైట్స్ పనిచేస్తాయి అనేది మీరు చెప్పాలి క్లారిటీగా. నాకు అర్థం కాలేదు మరి అట్లా ఈ ఫిగర్ ఏందనేది నాకు క్లారిటీ రాలేదు సార్. బేసికలీ డెబ్ట్ సర్వీసింగ్ గురించి ఇందాక మీకు చెప్పాను, ఇదే ఫిగర్ లో పేజ్ నెంబర్ 23 1252.90 డెబ్ట్ సర్వీసింగ్ ఇచ్చారు sir budget estimates last year. కానీ రివైజ్డ్ బడ్జెట్ ఎస్టిమేట్స్ లో 395 ఇచ్చారు. షార్ప్ ఫాల్, 1250 కోట్లు ఎక్కడ సార్, 395 కోట్లు ఎక్కడ? మళ్ళీ దాన్ని తీసుకొచ్చి 390 కోట్లు ఇప్పుడు ఉన్నటువంటి బడ్జెట్ ఎస్టిమేట్లు ఇచ్చారు. అంటే ఫిగర్స్ అన్ని కూడా ఎక్సర్సైజ్ చేసేసారా లేకపోతే ర్యాండమ్ చేసేసారా అనేది కొద్దిగా క్లారిఫికేషన్ ఇవ్వాలి సార్. అట్లనే గ్రీన్ బడ్జెట్ రెవెన్యూ మనం 10% మనం ఖర్చు పెట్టాల్సి ఉండగా 109 కోట్ల రూపాయలు లాస్ట్ టైం ఇచ్చారు, 95 కోట్ల రూపాయలకి మనం తగ్గించినాం. అంటే ఎందుకు ఖర్చు పెట్టలేదు? దాదాపుగా మనం ఈ 14 కోట్ల రూపాయల గ్రీన్ బడ్జెట్ లో ఎందుకు ఖర్చు పెట్టలేకపోయాము? మళ్ళీ ఇప్పుడు 180 కోట్ల షార్ప్ ఒకేసారి పెంచేశారు, మరి దాన్ని ఖర్చు పెడతారా? లాస్ట్ టైం ఇచ్చినటువంటి 109 కోట్ల రూపాయల్లోనే మీరు 9 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేకపోయారు గ్రీన్ బడ్జెట్ లో. సార్ ఒకటి అడుగుతున్నా సార్, 10% గ్రీన్ బడ్జెట్ ఉన్నట్టు కూడా ఇప్పటికి కూడా చాలా మంది మన ఓపెన్ జిమ్లు కానివ్వండి, చిల్డ్రన్స్ పార్కులు కానివ్వండి, ఆ పార్కులకు సంబంధించిన పనులు ఇప్పటికి కూడా శాంక్షన్స్ ఇస్తలేరు సార్. దయచేసి నా హంబల్ రిక్వెస్ట్ ప్రతి కార్పొరేటర్ కి, గ్రీన్ బడ్జెట్ లోపల ఈ ఓపెన్ జిమ్స్ ని లేకపోతే పార్కులకు సంబంధించిన పనులని వెంటనే చేయాలని. ఈ పార్కులకు సంబంధించిన పనులు చేస్తుంటే కూడా వచ్చిన డిస్ప్యూట్స్ కూడా మనం పట్టించుకోవట్లేదు సార్. ఏదో కొంతమంది పార్కులను కబ్జా పెట్టడానికి, పార్కుల జాగా మీ అందరికి తెలిసిందే, ప్రభుత్వ పార్కులను కబ్జా పెట్టడానికి కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ప్రయత్నిస్తా ఉంటే దాన్ని కాపాడాల్సిన ప్రభుత్వ సిబ్బంది అదిగో నాకు కంప్లైంట్ వచ్చిందని చేతులు దులుపుకొని దూరం కూర్చుంటున్నారు తప్ప అది కంప్లైంట్ జెన్యునా కాదా దాని క్లారిఫికేషన్ తీసుకుని ముందుకు తీసుకెళ్లాలంటే ఆలోచన లేదు. For example Malkajgiri municipal office పక్కనే సార్ మన ఎంప్లాయీస్ కోసమే మిగిలిపోయినటువంటి ఒక ప్రదేశంలో మనం పార్క్ శాంక్షన్ చేసి బోర్ కూడా వేసినాం సార్. వెంటనే మన జోనల్ కమిషనర్ రాధికా గుప్తా గారు ఉప్పల్, ఆమె అప్పుడు అడిషనల్ కలెక్టర్ యూఎల్పీస్ ఉండే, లాస్ట్ టైం కూడా మీకు లెటర్ ఇచ్చాను సార్. ఆమె వచ్చేసి ఇది ఈ జాగాలో మీరు అసలు వేయడానికి వీల్లేదని చెప్పి, ఆమెకి ఏం సంబంధం, GHMC డబ్బులతో మనం వేస్తున్నాం మన ఎంప్లాయీస్ కోసం, ట్రయాంగిల్ షేప్ లో అన్యూజ్డ్ ఏరియా సార్ అది, unused. In fact GHMC asset register ప్రకారం అది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ, పక్కన ఆ పక్కింటి వాళ్ళది.
వాళ్ళ చేత నేను కాలనీ వాళ్ళందరి చేత ఎన్ఓసి ఇప్పించా. మా జాగైనా పర్లేదు, ఇది మీరు GHMC పార్క్ కోసం ఎంప్లాయీస్ కోసం వాడుకోండి అని చెప్పి ఒక ఎన్ఓసి కూడా లెటర్ ఇప్పించా. అయినప్పటికీ కూడా మనం శాంక్షన్ చేసిన పక్కనే రాధికా గుప్తా గారు, మరి ఎవరైనా ఒక ఆఫీసరు మన డబ్బులు సద్వినియోగం చేయాలి, ఆమె ఎందుకు దుర్వినియోగం చేస్తుందో మీరు నాకు అర్థం కావట్లేదు. మీరు దయచేసి దానిపై దృష్టి పెట్టి ఆగిపోయిన పార్కులను పునరుద్ధరించాలంటే లంగ్ స్పేస్ సార్. ఈ రోజు క్యాన్సర్ లాంటి మహమ్మారి రోగాలు వస్తున్నాయంటే మనందరం కూడా ప్రాణాలు కోల్పోతున్నాం అంటే మనం ఈ గ్రీన్ స్పేస్ ని, ఈ లంగ్ స్పేస్ ని మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం. వీటిని దయించి మీరు దృష్టించి ఈ గ్రీన్ బడ్జెట్ పైన ప్రత్యేకమైన ఫోకస్ పెట్టాలి. ఇందాక సార్ ఇంకో మాట అన్నారు మాట్లాడుతూ, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ కి మనం సపరేట్ ప్రొవిజన్ ఇచ్చాం, దాన్ని అసలు దీంట్లో పెట్టలేదు. ఇప్పుడు కూడా మీకు కావాలంటే టేబుల్స్ లాస్ట్ పాత బుక్కుల్లో కూడా సపరేట్ ఉంటాయి, ఈ బుక్ లో కూడా సపరేట్ ఉంటాయి. కాబట్టి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతిపాదనలకు పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాం. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ కట్టాల్సిందే, అది సిటీలో కానీ. ఎందుకంటే ఈ ఫ్లడ్డింగ్ ఉంటుంది కదా మేడం, ఈ ఇళ్లలోకి వచ్చేటువంటి నాలాలు పొంగడం, ఇళ్లలోకి వచ్చేది ఈ తలకాయ నొప్పులు నెక్స్ట్ కౌన్సిల్ అయినా సరే ప్రజాప్రతినిధులకు ఉండకూడదు అంటే ఆ వాటర్ ని మనం న్యాచురల్ గా భూమిలోకి పంపించేటువంటి ప్రక్రియ చేపట్టాలి కదా. అటువంటి ప్రక్రియ చేపట్టాలంటే దానికి మనం చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంది కదా సార్. కాబట్టి దానిపైన దయచేసి మరి గ్రీన్ బడ్జెట్ లో పెట్టినా నాకు అభ్యంతరం లేదు, సపరేట్ పెట్టినా అభ్యంతరం లేదు, దానిపైన ఫోకస్ పెట్టి మీరు దయచేసి అది చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నా సార్. అట్లనే క్యాపిటల్ బడ్జెట్ లో కూడా మరి మెయింటెనెన్స్ లోనే గ్రీన్ బడ్జెట్ చేయనప్పుడు క్యాపిటల్ బడ్జెట్స్ కూడా దయచేసి కొత్త పార్కులు ఏ విధంగా చేస్తారు, కొత్త పార్కులు అన్ని కూడా కంప్లీట్ చేయాలని కోరుతున్నాను.
శ్రవణ్ గారు కొంచెం కంక్లూడ్ చేయండి తొందరగా.
అయిపోయింది మేడం, చేసేస్తున్నాను, అయిపోయింది సరే. ఇప్పుడు మెయిన్ గా ఏంటంటే సార్, ఈ టేబుల్ ఫార్మేట్ లో నేను పోతలేదు మేడం, టైం లేక. తర్వాత అవకాశం మీరు ఇస్తే అందరు మాట్లాడిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ టేబుల్ ఫార్మేట్ లో పోతా. కానీ దీంట్లో పూర్తిగా మీరు ఇచ్చిన టేబుల్లో కూడా వాస్తవికమైనటువంటి ఫిగర్లు ఉన్నాయి sir. Basically sudden sharp jumps ఉన్నాయి, షార్ప్ డిక్లైన్స్ ఉన్నాయి.
Right.
వీటికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలంటే mere figures I can also read sir, anybody can read. అంటే please don't mind, it is not disrespecting you, but దయచేసి దాని Clarification.
Okay, thank you Shravan గారు. Yeah, thank you, thank you. MIM నుంచి ఎవరు మాట్లాడుతున్నారు?